నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్ గా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Sir, నిజంగా నాలుక గురించి ఏదైతే ఎపిసోడ్ చేసామో దానికి మంచి రెస్పాన్స్ అనేది వస్తుంది. అంటే చాలా మంది అంటుంది ఏంటంటే నిజంగా మా అభిప్రాయాన్ని మేము చేంజ్ చేసుకున్నాం, ఈసారి ఒకసారి ఒక మాట అనే ముందు పరీక్షించుకున్నాక అంటామని. నిజంగా ఇది చాలా మంచి విషయం సార్, మనకి ఇంత బాగా సక్సెస్ అయినందుకు. నెక్స్ట్ సార్, వీపు మీద అలానే వెన్ను వెన్ను మీద పుట్టుమచ్చలు ఉంటాయి కదా, సో ఎవరికి ఎక్కడ ఎలా ఉంటే మంచి జరుగుద్ది అంటారు?
చెప్తాను, దానికి కూడా చాలా మంచి ఇది ఉంది. ఒక మనిషి ఇప్పుడు ఇట్లా తల, ఇది బ్యాక్ సైడ్, ఓకే, ఈ బ్యాక్ సైడ్ ఇటు మెడ, ఇది మెడకి ఈ పక్కన భుజాల పైనుంచి వీపు అంటే భుజాల పైనుంచి ఈ చంకల కింద నుంచి ఇలా ఇలా బనియన్ కట్టే వరకు, ఇక్కడ ఇక్కడ నడుము దాకా అంతే కదండి.
అవును
ఇది వీపు, వీపు అంటాం దీన్నే.
అవును అవును
వెన్ను అంటే ఈ ఇక్కడ మెడుల్లా అబ్లాంగేట్ నుంచి కింది వరకు లాస్ట్ వరకు వెన్నుపూస, ఇది వెన్నుపూస.
అవును
అయితే ఇది ఏంటంటే మగవాళ్ళకి కుడివైపు ఉంటే మంచిది, ఆడవాళ్ళకి ఎడంవైపు ఉంటే మంచిది. రెండు వైపులా ఉంటే లాభము ఉండదు, నష్టం ఉండదు,
అసలు ఫలితం ఉండదు అంటారు.
ఫలితం ఉండదు. సో మళ్ళీ చెప్తున్నాను క్లియర్గా, మగవాళ్ళకైతే కుడివైపు ఉంటే మంచిది, ఆడవాళ్ళకైతే ఎడంవైపు ఉంటే మంచిది. ఏ విధమైన పుట్టుమచ్చున నలుపు, తెలుపు, పసుపు, ఎరుపు, ఏ గ్రహం తాలూకు మచ్చన మచ్చ మచ్చే. ఆ మచ్చ ఈ వీపు మీద ఏ భాగంలో ఉంటే మంచిదంటే ఆడవాళ్ళకి ఎడం వైపు, మగవాళ్ళకి కుడివైపు ఉంటే మంచిది. అయితే ఈ వీళ్ళకి కనుక అటు ఇటు ఉంటే అది రివర్స్ అవుతుంటుంది. అంటే ఆ మగవాళ్ళకి ఎడం వైపు ఉంటే చెడు, ఆడవాళ్ళకి కుడివైపు ఉంటే చెడు.
రెండు వైపులా ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే దో అది మంచి ఉండదు, చెడు ఉండదు. ఆ పుట్టుమచ్చల వల్ల ఫలితం శూన్యం, ఇలా అయిపోతుంది అనమాట. ఫలితం శూన్యం. మరి ఏంటి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, మగవాళ్ళకే కనుక ఈ కుడి అంటే రైట్ సైడ్ కుడివైపు ఈ మెడకి ఎండింగ్లో ఈ ఈ భాగాల్లో కానీ, లేకపోతే ఇక్కడ మధ్యలో కానీ, లేకపోతే ఈ చివర్లో కానీ, ఈ భాగంలో ఎక్కడున్నా కూడా అక్కడి నుంచి ఇక్కడ వరకు వీపు మీద ఎక్కడున్నా కూడా ఈ మూడు వైపులా ఎక్కడున్నా ఇంచుమించుగా ఒకటే ఫలితాన్ని మనకి చూపిస్తూ ఉంటుంది. ఏంటి ఆ ఫలితం అంటే నెంబర్ వన్ అందగాళ్ళు. అంటే చూడగానే అందం అంటే నేను ఇంతకుముందుకు చాలా ఎపిసోడ్లు చెప్పాను, అందం అనగానే తెల్ల పాలిపోయినట్టు ఉండాలి, అదేమీ కాదు, నల్లగా ఉన్నా నల్ల బంగారం రావాడు అంటారు. అంటే ఒక కళ అట్రాక్షన్గా ఉండడు అనమాట. సో కాబట్టి అందగాళ్ళుగా ఉంటారు. నెంబర్ వన్ అందగాళ్ళు. పుట్టుమచ్చ అంటే వాళ్ళు అందగాళ్ళు నెంబర్ వన్. చూపులతోనే ఎదుటి వాళ్ళని కట్టి పడేసే శక్తి ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఎలా ఉన్నా సరే వాళ్ళ చూపులకి ఎదుటివాడు పడిపోవాల్సిందే. ఇది రెండు. మూడో విషయం, వీళ్ళకి యాంకరింగ్, యాక్టింగ్, తర్వాత కళలు విద్వాన్లు ప్రదర్శించడం, ఇట్లా అంటే ఇట్లా రకరకాలుగా వాళ్ళకు ప్రజెంటేషన్స్ అంటే ఒక మంచి కళాకారుడిగా గుర్తింపు వస్తుంది, ఒక మిమిక్రీ ఆర్టిస్టు. ఆఖరికి ఇలాంటి వాళ్ళు రేడియోలో అంటే ముఖం కనిపించదుగా పాపం, ముఖం కనిపించకపోయినా ఆ రేడియో ప్రోగ్రాంలో అరే ఆమె ప్రోగ్రాం వస్తే మనం వినాలని పెట్టుకుంటుంటారు. అంటే వాయిస్ కూడా వాళ్ళది అంత అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట. సో కాబట్టి వాయిస్ కూడా బాగుంటుంది. సో అన్ని గుడ్ మంచి శుభ ఫలితాలే. ఎక్కువ శాతం అంటే మనం ఒక వంద మందిని అలా వీపు మీద పుట్టుమచ్చ వాళ్ళని తీసుకుంటే ఎనభై ఐదు మంది దగ్గర దగ్గరగా eighty five percent actors or anchors or mimicry artist, లేదా స్టేజ్ మీద నాటకాలు ఆడే డ్రామా ఆర్టిస్టులు, ఆర్టిస్టులు అంటే డ్రామా ఆర్టిస్టులు, స్టేజ్ యాక్టర్స్, వాళ్ళలో మ్యాక్సిమం ఉంటుంది అనమాట.
అవును. థియేటర్ ఆర్టిస్టులు
ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. మంచి కళాకారులు ఉంటారు, అట్రాక్షన్గా ఉంటారు, వాళ్ళ కళతో ఎదుటి వాళ్ళని ఈజీగా సమ్మోహితం చేస్తారు. మంచి మంచి వాళ్ళకి ఇలాంటి గుర్తింపు ఉంటుంది అనేది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది వాళ్ళలో. సో మగవాళ్ళకి ఇటు ఉంటే మంచిది. ఇదే కనుక మగవాళ్ళకి ఈ ఎడం వైపు కనుక ఇలా ఉన్నట్లయితే వీళ్ళు ఎంత ప్రయత్నించినా గుర్తింపు పొందలేరు. అలా అని వాళ్ళకి ఆ కళల మీద ఉన్న యావత్ చావదు, ప్రయత్నిస్తూనే ఉంటారు. పాపం ఎప్పటికైనా నాకు ముందర డ్యాన్స్ చేసే ప్రోగ్రామ్ ఛాన్స్ వస్తుందేమనుకుంటే ఆ గ్రూప్లో గోవిందలాగా వెనక పోస్ట్ ఏదో వస్తుంది, అర్థమైంది లేదా? అదిగో మావాడు సినిమాలో డ్యాన్స్లో ఉంటాడు చూస్తుంటే అదే వెళ్ళిపోయాడా అనేటట్టుగా అలా అయిపోతుంది పరిస్థితి. అంటే ఇటు సైడ్ ఉంటే కళలకు అవకాశాలు వస్తాయి, ఎక్కడో మరుగున పడిపోతుంటుంటారు. ఇలాంటి మంచి గుర్తింపుతో కూడుకున్నటువంటి రాదనమాట. సో ఇదొకటి మెయిన్. వాడు ఎంత మంచి టాపిక్ చెప్దాం అనుకుని ఏదైనా డిస్కషన్ జరుగుతుంటే సార్ నాకు వచ్చిన ఐడియా వచ్చింది సార్ అని పాపం వాడు ముందుకు వస్తాడు ప్రదర్శిద్దామని. అనగా నువ్వు ఒక నిమిషం ఆగా, నువ్వు చెప్తు కానీ నువ్వు ఆగు కాసేపు కానీ అడ్డమైన వాళ్ళందరినీ అడుగుతుంటుంటే లాస్ట్లో నీరు గారి టైం అవుతా అయ్యో అయ్యో అని, అరే ఏమే నువ్వు అసలు మర్చిపోయాను, నువ్వు ఏదో చెప్తాను ఇప్పుడు చెప్పంటుంటే ఎక్కడో అక్కడ ప్యాకప్ అయిపోయింది చెప్పంటే కాదు సార్ అంటే అరే మరి ఇందాకే చెప్పకపోయేవారా నాయన, మరి అందరినప్పుడు అరే రే ప్రోగ్రామ్ పోయిందిలే అంటే అంటే ఏంటి, నన్ను చెప్పనిచ్చానా సార్, నాలుగు సార్లు నేనంటే ఆగాగన్నారు కదా సార్ అంటే, అరే మా నీలో ఇంత టాలెంట్ ఉందని తెలియదురా నాయనా, అర్థం తెలియదు పాపం. అలాగా వీళ్ళకి ఏంటంటే టాలెంట్స్ ఉన్నా వీళ్ళకి కనుక ఎడమ వైపు ఉన్నట్లయితే పాపం మగాళ్ళకి ఆ గుర్తింపు అనేది అలా మరుగున పడిపోతూ ఉంటుంది టాలెంట్ ఉన్నా. సేమ్ అలాగే ఆడవాళ్ళకు ఉంటే, ఆడవాళ్ళ కనుక ఎడమ వై ఎడమ వైపు ఉంటే eighty five percent actors, anchors, ఆర్టిస్టులు, మిమిక్రీ ఆర్టిస్టులు తిరుగులేదు, జనాల్ని సమ్మోహితుల మాటలతో ఇట్లా పిచ్చెక్కి ఇచ్చేస్తారు. వాళ్ళు చాలా ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది, చాలా ప్రేమ ఉంటుంది, అన్ని విధాలుగా గుడ్. వీళ్ళకి కనుక కుడివైపు ఉన్నట్లయితే సేమ్ వాళ్ళ కష్టం అంతా సేమ్ ఇట్లాగే, గుర్తింపు ఉండదు, నన్ను అసలు పట్టించుకోరు, నా ఇంత టాలెంట్ ఉంటే నన్ను వినియోగించుకోడు వేస్ట్, ఇలా బాధలు పడుతూ ఉంటుంటారు అనమాట. ఇది ఒకటి మెయిన్. కాకపోతే వీళ్ళకి ఏంటయ్యా అంటే తండ్రితో కొంచెం భేదాభిప్రాయాలు వస్తాయి. ఫాదర్తో ఎందుకో అటాచ్మెంట్ దూరం అవుతుండడం, అంటే వాళ్ళ బిజీ సర్కిల్ వల్ల. ఇప్పుడు కొంతమంది యాక్టర్స్ ఉన్నా కూడా ఆడవాళ్ళు ఫీమేల్స్ యాక్టర్స్ ఉన్నా చూడు, వాళ్ళ మదర్ నెంబర్ తీసుకెళ్తుంటారు, ఫాదర్ని తీసుకెళ్ళలేకపోతారుగా కొంతమందిని కొంతమందిని కదా. ఏదో ఎప్పటికీ నాకేదో మా మదర్ ఎప్పుడు నాతోనే ఉంటుందండి, కానీ మా ఫాదర్తో నాకేదో దూరంగా ఉన్నట్టుంది అని ఒక ఫీలింగ్లో ఉంటుంటారు. అంటే ఎక్కడ ఏంటో తెలియదు, అంటే ఒక ఫాదర్తో వాళ్ళ గుండెల్లో నా తండ్రితో నేను ఏదో దూరంగా ఉన్నానా, ఎందుకో నాకు ఎప్పుడు కలుద్దామని కుదరట్లేదు, నాకు వీలు కుదిరినప్పుడు వాళ్ళు కుదరట్లేదు అనుకుంటుంటారు. లేదు ఇద్దరు కలిసి ఒక దగ్గర కూర్చొని డిస్కస్ చేసుకున్నప్పుడు కొంచెం భేదాభిప్రాయాలు వస్తాయి. బా నా తండ్రి నన్ను ఎప్పుడు ఎదగనీయడు, ఏదో అడ్డుపుల్లలు వేస్తాడు కా డాడీ అని తండ్రితో మాత్రమే అలా కొంచెం వాగ్యుద్ధం అవి కొంచెం అప్పుడప్పుడు జరగడానికి ఛాన్సెస్ ఉంటాయి. కానీ బంధుప్రీతి ఎక్కువ ఉంటుంది, ఎక్కడెక్కడ చుట్టాలని చేరదే అనిపిస్తుంది, ఎక్కడెక్కడ చుట్టాలని కలుపుకోవాలనిపిస్తుంది. సంతానం మంచిగా కలుగుతారు వీళ్ళకి. సంతానం అనేది చక్కగా అసలు కాకపోయే ప్రసక్తి లేదు. ఓ వీళ్ళు ఓపికండి కనాలి కానీ నలుగురు ఐదుగురు సంతానం మంచి గంపనిండా శుభ్రంగా కనగలుగుతారంటే సంతాన ప్రాప్తి కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. అది కూడా చాలా. ఇలాంటి వాళ్ళు సంసారం చేసేటప్పుడు కొంతమంది మామూలుగా న్యాచురల్గా ఇప్పుడు ఒక పది మంది మొగుడు పిల్లలు బయట ఫ్యామిలీస్ ఉంటే టైం అయింది, సాయంత్రం అయింది, కలవాలి, కలుస్తారు, బయటికి వెళ్ళిపోతుంటారు, పొద్దున్న లేస్తుంటారు, వెళ్తుంటారు, యాంత్రికంగా కలుస్తుంటుంటారు. కొంతమంది భర్తలు కానీ కొంతమంది భార్యలు కానీ ఏంటంటే కలిసేటప్పుడు కొంచెం శృంగార మాటలు మాట్లాడుకోవడం, కొంచెం కమనీయమైన మాటలు మాట్లాడుకోవడం, సినిమాల విషయాలు మాట్లాడుకుంటూ వాళ్ళు కలిసేటప్పుడు కూడా ఎవరో యాక్టర్స్ని పోల్చుకోవడం, లేకపోతే ఏదైనా మొన్న ఇట్లా జరిగింది కదా మనకు అక్కడికి వెళ్తే అంత థ్రిల్ ఉన్నాం కదా ఇవాళ కూడా ఇట్లా ఎంజాయ్ చేద్దాం అనుకోవడం, లేదా వాళ్ళ సంసారాన్ని మేడ మీద డాబా ఓపెన్ టాప్ మీద పడుకుందామా, రోజు రొటీన్గా ఇంట్లో బెడ్రూమ్లో అసహ్యం వేస్తుంది, బోరు కొట్టేస్తుంది కాబట్టి ఈ రోజు చక్కగా పైన వాటర్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళి అక్కడ చక్కగా చాపేసుకుని గొడుగేసుకుని అక్కడ పడుకుందాం అంటే వెన్నెల్లో పడుకోవాలి అంటే వాళ్ళకి నిద్రని కూడా ఒక సుఖవంతమైన నిద్రని కోరుకుంటారు తోటి పార్ట్నర్స్తో. సో ఇలాంటి ఎంజాయ్మెంట్ చేస్తారు.
ఓకే, అర్థమైంది సార్.
అర్థమైందా? సో మంచి ఇటు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఇలాంటివి చేస్తుంటారు ఇట్లా ఈ ఈ సైడ్.
అవును
కానీ ఇది రివర్స్ ఉందనుకో రివర్స్ అయిపోతుంటారు.
అవును
పాపం మొగుడు పిలిచాడు అనుకో ఒకసారి సరదాగా వెళ్ళినప్పుడు ఎవరికైనా మీకు ఎప్పుడు ఏదో కూడా అరే ఇంట్లో రండి అంటే ఏదైనా పడని ఏదైనా అని బాధ, అంటే వాళ్ళకి జరగవు, రివర్స్లో ఫలితాలు ఉంటాయి.
అవును
ఇది వెన్నుపూస.
ఓకే,
కానీ తండ్రితో ఆడవాళ్ళకైనా తండ్రితోనే వస్తుంది, మగవాళ్ళకైనా తండ్రితో వస్తుంది.
మగ
అది తండ్రితో కొంచెం భేదాభిప్రాయాలు, బంధుప్రీతులు విపరీతంగా ఉంటారు, సంతానం చక్కగా పుష్కలంగా కనగలుగుతారు, దీంట్లో ఎలాంటి ఇది లేదు, వాక్చాతుర్యంతో చక్కగా చేస్తారు, మంచి మంచి వీళ్ళకి ఆయుష్ డెబ్బై ఆరేళ్లకు పైన ఉంటారు వాళ్ళు, సెవెంటీ సిక్స్ ఇయర్స్ లైఫ్. వీళ్ళకి కొంచెం భవిష్యత్తులో వచ్చే కొన్ని రకాల కొంచెం వ్యాధులు, ఏం వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయంటే కొంచెం పారాలసిస్, బీపీఓ, కొంచెం అంటే స్ట్రోక్ ఎక్కువ గురవుతారు, స్ట్రెస్ ఎక్కువ గురవుతారు, అదొకటి మెయిన్, దాన్ని తట్టుకోలేకపోతుంటారు. అంటే ఇంటి వాళ్ళ ప్రాబ్లం కూడా నా ప్రాబ్లం అనుకుని ఎత్తినేసుకుంటుంటారు. అది వయసు మళ్ళిన వయసులో వాళ్ళు అలా చేయడం వల్ల ఏమవుతారంటే కొంచెం అంటే స్ట్రోక్స్ ఇవి కూడా చాలా దీర్ఘ లేట్గా వస్తుంది, అంటే మధ్యలో రాదు, లేట్ టైంలో అయినా టెన్షన్ అంటే నీకు ఎందుకు అన్నీ నువ్వే కావాలనుకుంటాను, నీవు నువ్వు ఒకప్పుడు చేసావు కదా చాలు, ఇప్పుడు రెస్ట్ తీసుకుంటే ఊరుకోరు వాళ్ళు. అలా నా వాళ్ళకి నేను చేయకపోతే ఎట్లా, చెప్పాను బంధుప్రీతి ఎక్కువ ఏదో చేసుకోకపోతాను, నేను చూడకపోతే ఎట్లా అనుకుంటే స్ట్రెస్ ఎక్కువ అయిపోయి కొంచెం లైట్గా పెరాలసిస్ రావడం, కొంచెం ఏదైనా స్ట్రోక్లా రావడం, కొంచెం ఒక ఇబ్బంది కలిగితే మాట కొంచెం మాట వీక్ అయిపోవడం, మాట వాయిస్ రాకపోవడం, కొంచెం ఇబ్బందులు పడుతుండడం. ఇప్పుడు సత్యనారాయణ లాంటి వాళ్ళు, కైకాల సత్యనారాయణ లాస్ట్ డేస్లో మా మాట కొంచెం పడిపోతుంది. కోట శ్రీనివాసరావు వాళ్ళకి కొంచెం బాధలుంటే ఉండొచ్చు, కానీ మాట కొంచెం కొంచెం కొంతమంది ముసలితనంలో కూడా గట్టిగా మాట్లాడతారు, మాట కరెక్ట్గా వస్తుంది, స్పష్టత ఉంటుంది, మెల్లగా మాట్లాడినా స్పష్టత ఉంటుంది.
అవును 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 అవును
కానీ వాళ్ళ వాయిస్ని స్పష్టతని కోల్పోతుంటుంటారు. వాళ్ళు మంచి కళాకారులే, కైకాల సత్యనారాయణ కానీ కోట శ్రీనివాసరావు గారు కానీ, కానీ లాస్ట్లో కొంచెం వాయిస్ అనేది కొంచెం పడిపోతుంది కదా, మాట మాటలో పట్టుత్వం తగ్గిపోతుంది.
ఉమ్,
అలా వీళ్ళకి కొంచెం అలా కావడం, డల్ అయిపోవడం, కొంచెం నిదానం, బీపీ బాగా పెరిగిపోవడం, స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేవి కొంత రావడానికి ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటుండడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయని చెప్పి చూపిస్తాను.
ఉమ్, ఓకే.
తర్వాత ఇదే వెన్నుపూసలో ఎక్కడున్నా, వెన్నుపూసలో వెన్నుపూస మధ్యలో కానీ చివర్లో కానీ, ఈ చివరి వెన్నుపూస పైనుంచి కింది వరకు వెన్నుపూస భాగంలో ఇలా సైడ్లకు కాకుండా వెన్నుపూస భాగంలో ఉన్న వాళ్ళకి దీర్ఘాయుష్, వాళ్ళు కూడా ఎనభై ఐదేళ్ళు పైచిలుకు బతుకుతారు.
ఉమ్, ఉమ్, కింద వరకు. ఉమ్,
సో వీళ్ళు కూడా చాలా దీర్ఘాయుష్మతులు, విపరీతమైన ఆస్తులు కూడా పెడతారు, ఎక్కడ లేని ఆస్తులు బ్రహ్మాండంగా వస్తాయి. కాకపోతే ఈ వెన్నుపూసలో కింది వెన్నుపూస ఏవైతే ఇక కింది పెరుగుదల భాగం దగ్గరికి వస్తుందో అక్కడికి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు సంపాదించిన ఆ డబ్బంతా తిరిగి వాళ్ళతోనే పోతుంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు the great actress N T Rama Rao ఉన్నారంటే ఆయనకి వెన్ను మీద పుట్టుమచ్చ ఉంటుంది ఇక్కడ.
ఉమ్,
ఎంత గొప్ప స్టార్, ఎంత అందగాడు, ఎంతమంది జనానికి అన్నాడు.
అవును.
కానీ పాపం లాస్ట్ డేస్లో ఏమైపోయాడంటే ఆయన రాజకీయంలో తిరిగిన తర్వాత ఆయన ఆస్తిని ఆయనే మొత్తం ట్రస్ట్ పేరుతో చుట్టాలందరికీ ఇచ్చేసి, అన్నదమ్ములకి, అక్కచెల్లెలకి, పిల్లలకి అందరికీ ఇచ్చేసి పనిచేసి, నేను సన్యాసం తీసుకుంటున్నాను ఒక ఆశాయ బట్టలు వేసుకుని ఆస్తి మీద కౌపీన్యమా అని తన మూడో కూతురు ఇంట్లో రెంట్కి వెళ్ళి ఎక్కడో దూరంగా రెంట్ రెంటింట్లో ఆవిడతో ఉంటూ పార్టీని కోల్పోయారు, ఆస్తిని కోల్పోయారు, పరువును కోల్పోయారు. లాస్ట్కి ఆ వయసులో పిల్లల్ని కందాం అనుకుని మందులు తీసుకోవడం వల్ల కొంచెం పెరాలసిస్ లాగా చేయి కాలు చేయి పడిపోయినట్టయింది, లాస్ట్లో డెత్ అయింది.
ఉమ్,
అంటే బహుశా ఆయనకు కూడా వెన్నుపీట పుట్టుమచ్చ ఉందని ఎదిగాడని అనుకుంటున్నాను తప్ప ఇక్కడ ఎక్కడైనా కూడా పుట్టుమచ్చ ఉండొచ్చేమో, ఎందుకంటే ఆ కళల రూపంలో వచ్చింది అలాగే మళ్ళీ పోయింది.
ఉమ్,
ఓకే.
అలాగే ద పద్మనాభం గొప్ప యాక్టర్ అన్నమాట పద్మనాభం.
ఆ! అవును.
అసలు ఆయన ఎన్టీ రామారావు, కాంతారావు, నాగేశ్వరరావులతో సరితూగినటువంటి వ్యక్తి. ఒరే ఒరే అనుకునేంతటి మంచి ఫ్రెండ్స్, అంత బాగా యాక్టింగ్, అందం, అంటే గుండుగా ఉన్న ఒక అందం, అట్రాక్షన్, మాటలు అంత ఉన్న అతని వ్యక్తి లాస్ట్లో తను సంపాదించుకున్న డబ్బంతా తనే పోడగొట్టుకుని లాస్ట్కి ఒక డైమండ్ కొనుక్కుంటే ఆ డైమండ్ కూడా తన సంపాదనలో ఉన్నప్పుడు ఏం చేశాట, అక్కడ ఒక ప్లాట్ ఇక్కడ ఒక ప్లాట్ కొనుక్కుని దాన ధర్మాలు చేసి పిచ్చి చేసి అన్ని నమ్మి రకరకాల దాంట్లో దూరి అంత డబ్బులు ఆస్తంతా పోగొట్టుకున్న తర్వాత ఒక తను బాగా సంపాదించే టైంలో ఒక మంచి క్యారెట్ల కొద్దీ ఒక రెండు క్యారెట్లు మూడు క్యారెట్ల వర్త్ చేసి ఒక డైమండ్ గుజరాత్లో కొనుక్కుని ఇది చాలా ఫారెన్ ఇది మళ్ళీ దొరకదు అనుకుని అది అదన్నా అమ్ముకుని బతుకుదాం అనుకుంటే లాస్ట్కి ఏంటంటే ఆయన పెళ్ళాం పిల్లలు ఇంట్లో వాళ్ళు ఏం చేశారంటే ఆయన లేనప్పుడు ఆ డైమండ్ని మార్చి వేరే డైమండ్ అది అమ్మేసుకుని వాళ్ళు ఖర్చు పెట్టేసుకుని దాంట్లో డూప్లికేట్ డైమండ్ పెట్టి అందులో పెట్టి దాచారు.
హ్మ్.
సో అందరు నా పెళ్ళాం పిల్లలు అందరు నా మోసం చేశారు, లాస్ట్లో అదన్నా అమ్ముకు అమ్ముకుందాం దాంతోనే తిని బతుకుదాం అనుకుని ఆ రింగ్ అమ్మడానికి అని వెళ్తే, సార్ ఇది ఇమిటేషన్ డైమండ్ సార్, ఇది not real diamond అనగానే బయటికి ఒక్కసారి వచ్చి మబ్బులు విడిపోయి షర్టు ప్యాంట్ ఇప్పుకుని నడి రోడ్డు మీద బట్టలు ఇప్పేసుకుని పరిగెత్తట పద్మనాభం. ఎంత నమ్మక ద్రోహానికి గురైపోయాడు అంటే తను సంపాదించినంత అలా మొత్తానికి పోగొట్టుకుంటాడు.
హ్మ్.
సావిత్రమ్మ అంటే వీళ్ళకి ఎందుకురా అలా జరిగిపోయింది అంటే వాడు కూడబెట్టింది అంటే బహుశా మనకు కనిపించదు కదా అది. చివరి వెనుపూస నడ్డి కింద ఆ పిరిదల పై భాగంలో ఇక్కడ ఉన్న వాళ్ళకి ఉన్న కోల్పోతారు కదా పాపం.
అవును.
అలా ఏదైనా కోల్పోయిన బాపతులు ఏమైనా ఉన్నాయేమో, లేకపోతే జాతకం అంతా బాగుంది కాబట్టి అట్రాక్షన్గా ఉన్నారు, కళాకారులు అయ్యారు, సంపాదించారు.
హ్మ్.
నేను సోకాళ్ళు ఇప్పుడు చెప్పిన ముగ్గురు.
అవును.
మరి ఏంటంటే ఇలాంటిది ఏదో ఒకటి ఉంటుంది పాపం, లేకపోతే అలా ఉండదు. So అలా పాపం పోయినట్టుగా ఈ ఇది ఈ విధంగా జరుగుతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది.
okay.
తర్వాత ఇంకోటి వాళ్ళ ఓవరాల్ జీవిత కాలంలో జరిగేది ఏంటంటే ఒక రెండు లేక మూడు సార్లు యాక్సిడెంట్లు అయ్యో లేకపోతే ఒంట్లో బాగాలేకో ఆపరేషన్ శస్త్రచికిత్స లాంటివి జరిగి వాళ్ళకి బాడీ మీద స్టిచెస్ ఉంటాయి.
హ్మ్.
కాలుకో చేతికో వెన్నుకో తలకో ముఖానికో ఏదైనా యాక్టింగ్ చేసేటప్పుడు కింద పడి షూటింగ్లో చేయి ఇరిగిందనో కాలు ఇరిగిందనో దెబ్బలు తగిలించుకున్నానో వీళ్ళు కంపల్సరీ ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతుంది. స్కిడ్ కింద పడో, స్టేజ్ యాక్టర్ల కన్నా సరే కే స్టేజ్ కూలిందనో కింద దెబ్బ తగిలిందనో సంథింగ్ ఏదైనా జరిగి కొంచెం శస్త్రచికిత్సలు మాత్రం ఒక రెండు మూడు సార్లు జరుగుతాయి.
హ్మ్.
ఇది ఓవరాల్గా వీపు పైనుంచి కింద వరకు ఆడమొగలకు ఉంటే ఎలా ఉంటుందని చెప్పడం జరిగింది.
చాలా చక్కగా అండ్ ఉదాహరణలతో సైతం మాకు చెప్పారు సార్. చాలా క్లియర్గా. అండ్ మీరు చెప్పింది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ యాంకరింగ్ ఫీల్డ్లో ఉంటారంటే ఆ తెర ముందు రంగుల ప్రపంచంలో ఉండేవారే ఎక్కువగా ఉన్నారు.
ఎక్కువగా ఎక్కువ.
రైట్, చాలా చక్కగా చెప్పారు సార్.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు.
స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
కాకపోతే చిన్న చిన్న మైనస్లు కూడా మీరు చెప్పారు, అంటే స్ట్రెస్ ఎక్కువ అవ్వడం, ఇది కూడా నిజంగా స్ట్రెస్ అనేది సూసైడ్ కి దారితీసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి సార్.
స్ట్రెస్ ఎక్కువ అయిపోవడం. కంపల్సరీ ఉంటాయి. ప్లస్ అందరినీ నా అనుకుని ఆస్తులంతా ఇచ్చాడు.
ఆ చివరాఖరికి మోసపోతారు, అంటే నమ్మక ద్రోహంకి గురవ్వడం కూడా ఇది చాలా బాధాకరం.
ఎస్ ఎస్ చాలా బాధాకరం.
మరి ఇలాంటి నుండి తప్పించుకోవాలి అంటే గనక ఎలాంటి రెమెడీస్ ఉంటాయి వీళ్ళకి?
వీళ్ళు ఎస్ ఉంటాయి. వీళ్ళు ఏం చేయాలంటే దశముఖి రుద్రాక్ష అని ఉంటుంది.
ఉమ్,
ఎవ్వరూ మోసం చేయలేరు, తను తను కాపాడుకోగలుగుతారు, ఈ స్ట్రెస్ రిలేటెడ్ దాని నుంచి బయటపడగలుగుతారు, మంచి పేరు ప్రఖ్యాతులతో పైకొస్తారు.
ఉమ్,
దశముఖి రుద్రాక్ష దాన్ని మెడలో ధరించాలి, నెంబర్ వన్.
ఉమ్,
ఒకవేళ దశముఖి రుద్రాక్ష మంచి క్వాలిటీ దొరకకపోతే, ఎందుకంటే ఈ రుద్రాక్షలో మంచి క్వాలిటీ దొరకకపోతే మంచి క్వాలిటీ దొరకకపోతే నేను చాలా సందర్భాలు చెప్తాను కదా, చాలామందికి నేను చెప్పేది ఏంటంటే ఈ రుద్రాక్ష టాపిక్ వచ్చింది కాబట్టి, అమ్మ ఈ రుద్రాక్షలు అనేవి సంవత్సరంలో ఓన్లీ ఒక టూ త్రీ మంత్స్ మాత్రమే పంట చేతికి వస్తుంది.
ఉమ్, ఉమ్,
మిగతా దగ్గర దగ్గరగా పది నెలల పాటు పంట చేతికి రాదు. ఇది హిమాలయ పరిసర ప్రాంతాలు, టిబెట్, చైనా, బర్మా ఆ కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ అంటే జై నేపాల్, కాఠ్మండు ఆ పరిసర ప్రాంతంలో మాత్రమే ఇవి ఎక్కువగా దొరుకుతాయి.
ఉమ్,
చాలామంది ఏమంటారంటే కాదండి ఇది అబద్ధం, బాంబేలో దొరికింది, మొన్న శ్రీశైలం అడవుల్లో మా మా ఫ్రెండ్స్ ఇల్లు ఉంది, అందులో రెండు రుద్రాక్షల చెట్లు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
లేదా అంటే ఇక్కడెక్కడో ఎయిర్పోర్ట్ దగ్గర శంషాబాద్ దగ్గర పోతే నర్సరీ ఉంది, అక్కడ ఒక పెద్ద రుద్రాక్షల చెట్లు రెండు చూసాం, వాళ్ళు అమ్ముతున్నారు. ఇవన్నీ ఏంటంటే రుద్రాక్ష తెగలలో ఇప్పుడు పచ్చిమిరపకాయ, బెంగళూరు మిర్చి, టమాటా, యాపిల్ పండు షేపులు ఒకటే తెగలు ఎలా ఉంటాయో అలాంటి తెగలు వేరుగా ఉండి వీళ్ళు ఐడెంటిఫై చేయలేకపోతున్నారు.
అవును అవును.
కానీ నిజమైన సహజమైన స్వచ్ఛమైన మంచి రుద్రాక్షలు అంటే నేను చెప్పిన ఆ హిమాలయ పరిసర ప్రాంతం దగ్గర అక్కడక్కడ మాత్రమే ఉంటాయి.
ఉమ్,
ఒకటి అవి ఆ టైంలో మాత్రమే వస్తాయి. అవి ఏమైపోతాయి, ప్రపంచం అంతా రుద్రాక్షలు కావాలనుకునే వాళ్ళకి అక్కడి నుంచే సప్లైలు కావాలి.
ఉమ్,
సప్లైలు ఎప్పుడైతే అంటే కోరికలు ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ, సప్లై తక్కువ ఉన్నప్పుడు ఏముంటుంది, డూప్లికేటింగ్లు ఉంటాయి.
ఎస్.
సో కాబట్టి మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే మంచి తీసుకుంటే ఫలితం ఉంటుందని చెప్పడం జరుగుతూ ఉంది ఒకటి.
ఉమ్,
తర్వాత రెండో విషయం ఏంటంటే ఒక్కొక్కసారి దొరకకపోవచ్చు. మా బోటి మన దగ్గర స్టాకులు తెచ్చిపెట్టే వాళ్ళు మా దగ్గర కూడా మేము ఎప్పుడు దొరుకుతుందని మా సిక్స్ జేవిఆర్ స్టాఫ్ కొంతమంది ఏం చేస్తుంటారంటే డిసెంబర్ పదిహేనో తారీఖే కాఠ్మండులో ఉంటారు మా వాళ్ళు.
ఉమ్, ఉమ్,
డిసెంబర్ ప్రతి సంవత్సరం డిసెంబర్లో మా వాళ్ళని నేను పంపిస్తాను స్టాఫ్ని, వెళ్తారు.
ఉమ్,
ఎందుకంటే ముందే పంటను కొనుక్కోవడానికి అక్కడ పోటీ ఉంటుంది.
ఉమ్.
దేశవ్యాప్తంగా రకరకాల హోల్సేల్ కొనుక్కునే వాళ్ళు ఏం చేస్తారంటే ముందే వెళ్ళి ఆ రైతుకి అడ్వాన్సులు ఇస్తుంటారు.
ఓకే.
తెంపడానికి, తీయడానికి, కావడానికి. అలా సిక్స్ జేవిఆర్ కూడా వెళ్తుంది, వెళ్ళి తీసుకొచ్చి అలాంటి పంటలు తీసుకొస్తారు. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ are second వీక్లో వస్తుంటాయి మాకు. అంటే అవి వచ్చినప్పుడు ఎన్ని ఉంటాయి, కొన్ని కొన్ని వస్తాయి, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాల్సి వస్తుంది.
అవును.
వాళ్ళు కూడా వచ్చిన పంట ఇప్పుడు ఒక వంద కాయలు వచ్చాయనుకోండి, సిక్స్ జేవిఆర్ వచ్చాడు కానీ ఇచ్చేరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఈ ఇయర్ నేను వెళ్ళి నా దగ్గర స్టాక్ ఉంది అమ్ముడు పోకపోతే నెక్స్ట్ ఇయర్ నేను వెళ్ళకపోవచ్చు.
అవును.
కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గరికి వచ్చిన పది మంది కస్టమర్స్కి పంచుతారు సమానంగా, వాళ్ళు కూడా నీతిగా. ఎందుకంటే రేపు నువ్వు రావచ్చు, వాడు రావచ్చు, నా పంట వేస్ట్ కాకూడదు కదా.
అవును.
నిన్నే నమ్ముకుంటే వాడు కోపం వచ్చి నువ్వు నా పోయినసారి నాకు ఇవ్వలేదు ఇంత దూరం వస్తాయంటే రాడుగా. సో కాబట్టి అలాగా తీసుకోవాలి, అలా స్వచ్ఛమైన తీసుకోవాలి, తక్కువగా ఉండొచ్చు. అందుగురించే నేనేమంటే ఒకవేళ స్వచ్ఛమైన దొరకకపోతే కనుక నెక్స్ట్ ఆల్టర్నేట్గా దొరికేది మంచి దానంత పవర్ని చూపించేది స్టార్ రూబీ. ఆ స్టార్ రూబీ ఎలా ఉంటుంది అనేది కూడా మనం మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో స్టోన్స్ గురించి చెప్పేటప్పుడు నేను చూపిస్తాను అనమాట. చాలామంది స్టార్ రూబీ అనగానే రూబీ మీద ఒక స్టార్ ఉండాలనుకుని అలాంటి చైనా మేడ్ రూబీలు చాలామంది పెట్టుకుని వస్తుంటారు.
అవును.
ఇదిగో సార్ మీరు స్టార్ రూబీ అన్నారు, ఇదిగో చూడండి రూబీ స్టార్ ఇలా మెరుస్తుందని. అది కాదు, అది న్యాచురల్ స్టార్ రూబీ వేరేలా ఉంటుంది. సో అది కనుక మీరు స్వచ్ఛమైనది పెట్టుకుంటే కనుక ఈ వెన్నుపోటుకి గురి కావడం, డబ్బులు పోగొట్టుకోవడం, ఈ బీపీ స్ట్రెస్ రిలేటెడ్ జబ్బులు రాకుండా, పెరాలసిస్ లాంటివి రాకుండా సుఖవంతమైన జీవితాన్ని గడపడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళు అవి పెట్టుకుంటే దశముఖి రుద్రాక్ష లేదా స్టార్, ఇవి రెండూ పెట్టలేని వాళ్ళు ఏం చేయమని సలహా ఇస్తున్నారు అంటే, ఇంత మంచి ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఆదివారం ఆదివారం పింక్ కలర్తో ఉన్నటువంటివి కానీ, కనకాంబరం రంగు పూల కలర్తో ఉన్నటువంటి కానీ బట్టలు ఎవరికైనా దానం ఇస్తూ ఉంటే కూడా ఆదివారం ఆదివారం వాళ్ళకి మహాపుణ్యం, ఆ దోషాలన్నీ పోయి అలాంటి దోషాలు తగలకుండా ఉంటాయి.
స్టార్.
ఓకే,
ఓకే సార్, నిజానికి మాకు చాలా చక్కగా చెప్పారంటే రుద్రాక్ష గురించి మేము కూడా విన్నాము. అండ్ నేను చెప్పాలి అనుకున్నది ఏంటి అంటే, నాకు తెలిసిన వాళ్ళు ఒకరు రుద్రాక్ష కొని అది మోసపోవడం అనేది జరిగింది. సో నెక్స్ట్ మీరు మాకు ఎట్లనో రత్నాల గురించి ల్యాబ్ టెస్ట్ ఇవన్నీ చెప్తాను అన్నారు కాబట్టి ఆ ప్రేక్షకులకి మాకు ఒకసారి క్లియర్గా రుద్రాక్షని ఎలా గుర్తించాలి, ఇది అసలైనదా కాదా అనేది కూడా ఒక్కసారి మాకు ఒక ఎపిసోడ్ చేసి పెడితే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఇలాంటి మోసాల నుండి తప్పించుకోవడానికి ఒక ఈజీ ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
Thank you so much sir, చాలా చక్కగా చెప్పారు. సో చూసారు కదండి, నాకు తెలిసి ఇది మీకు చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో. చాలా చేంజెస్ అనేవి మీలో, మీ ఆలోచన విధానంలో కూడా కొన్ని చేంజెస్ అనేవి లభిస్తాయని నేను ఆశిస్తున్నాను. అయితే నేను ముఖ్యంగా చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే, చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు రెగ్యులర్గా, సార్ ఒక దగ్గర మేము డైమండ్ కొన్నాము కానీ మేము మోసపోయాము, అసలు మేము డైమండ్ని ఎలా గుర్తించాలి, ఇది ఒరిజినల్ది, ఇది నవరత్నాల్లో దీన్నే ఎందుకు ధరించాలి, సో ఎలా గుర్తించాలి అనేది ఫస్ట్ వాళ్ళందరికీ క్వశ్చన్ మార్క్ పడుతుంది. సో మీ రిక్వెస్ట్ మేరకు మేము నెక్స్ట్ రాబోయే వీడియోలో ల్యాబ్లో డైమండ్ని కావచ్చు, రత్నాలు కావచ్చు, ఏదైనా సరే ఎలా గుర్తించాలి అనేది ల్యాబ్లో టెస్ట్ చేసి మీకు చూపించబోతున్నాము. అయితే టెక్నాలజీ రాకముందు పూర్వకాలం ఎలా గుర్తించేవారు, ఇది మీరు ఎలా ధరించాలి అని చెప్పేసి ఎలా సజెస్ట్ చేసేవారు, టెక్నాలజీ వచ్చాక ఎలా గుర్తిస్తున్నాము, ఎలా ఐడెంటిఫై చేస్తున్నాము అని చెప్పేసి కూడా మీకు చాలా క్లియర్గా చూపించడం అనేది జరుగుతుంది. సో మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడండి, నెక్స్ట్ వీడియోలో మీకు రాబోతుంది. అలానే ఇంతకుముందు సార్ చెప్పారు కదా మనకి రుద్రాక్ష గురించి కూడా, ఆ రుద్రాక్ష గురించి కూడా మనకి చాలా క్లియర్ గా చెప్పబోతున్నారు నెక్స్ట్ వీడియోలో. అయితే నేను కూడా మాకు తెలిసిన వాళ్ళు ఒకరు మోసపోయారు, కొన్నాక తీరా ఏంటిది రిజల్ట్ లేదు అని చెప్పేసి చూస్తే అది ఫేక్ రుద్రాక్ష అని చెప్పేసి తేలింది పరీక్షించగా. సో అలా మీరు మోసపోవద్దు, అలా మోసపోకుండా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా సిక్స్ జేవిఆర్ వారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే ల్యాబ్ ఇంటర్నేషనల్ ల్యాబ్లో టెస్ట్ అయిన తర్వాత సర్టిఫికెట్ పొందిన తర్వాత మాత్రమే ఆ ప్రోడక్ట్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి చాలా నమ్మకంగా మీరు ఇక్కడికి రావచ్చు. అయితే హైదరాబాద్ సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళు మీరు సార్ని నేరుగా వచ్చి కలవచ్చు. లేదు మేము చాలా దూరాన్ని ఉంటాము కానీ మాకు సార్ అపాయింట్మెంట్ కావాలి అంటే మీరు ఆన్లైన్ ఫెసిలిటీ అనేది కూడా కల్పిస్తున్నారు. కాబట్టి ఆ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి, లేదంటే అక్కడ ఒక ఈమెయిల్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఈమెయిల్ ద్వారానైనా మీరు ఆన్లైన్లో సిక్స్ జేవిఆర్ వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. సో మీకు ఏదైతే సజెస్ట్ చేస్తారో వాటిని కూడా మీరు ఆన్లైన్ ద్వారానే పొందే ఛాన్సెస్ అనేది సిక్స్ జేవిఆర్ వారు కల్పిస్తున్నారు. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి మీరు సిక్స్ జేవిఆర్ వారిని కాంటాక్ట్ అవ్వండి.